నమస్తే అన్న అందరికీ. నా పేరు వెంకటేష్, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు డిస్టిక్. నేను ఇంతవరకు వైకే ప్రోడక్ట్ వాడుతున్నాను. వైకే ల్యాబొరేటరీస్ వారి వైకే ప్రోడక్ట్ వాడుతున్నాను. ఫస్ట్ నుంచి ఆరు ఆరు ఐదు రౌండ్లు వాడినాను. ఇప్పటికి అరవై రోజుల పైరుకు గాను ఆరు రౌండ్ ఐదు రౌండ్లు వాడినాను.
ఓకే.
ఇంతవరకు ముడత లేదు, బొబ్బర లేదు, వైరస్ లేదు. ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ అవుతుంది. పూతలు బాగున్నాయి, పిందెలు బాగా పిందెలు బాగా పడుతున్నాయి. క్రాప్ క్రాప్ వచ్చేసి ఐదు రౌండ్లు వాడినాను మందులు.
ఓన్లీ ఐదు రౌండ్లే.
Why first round వైకే స్టార్ ఆక్సివేజు, తర్వాత రౌండ్ వైకే స్టార్ ఆరోగ్య, తర్వాత ఆయుష్ ఆరోగ్య, తర్వాత వాయు యంత్ర, ఈ విధంగా మార్చి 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 వాడుతున్నాను.
అరవై అరవై ఐదు రోజులకు గాను ఐదు ఆరు హ్మ్. కొట్ హ్మ్.
ఇంతవరకు నాకైతే చేను ఏం ప్రాబ్లం లేదు. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, పిలకలు బాగున్నాయి, చేను ఈ విధంగా ఉంది.
బ్రాంచ్‌లు కూడా బాగున్నాయా? హ్మ్.
మీరే చూడండి కావాలంటే.
ఓకేనా. మీకు ఇప్పుడు ఓన్లీ వైకేనే వాడుతున్నారు కదా? ఏ
వైకేనా ఇంతవరకు ఇంగ్లీష్ మందు అంటూ ఏమి లేదు.
ఏం మన కెమికల్ న్యూట్రిన్స్ తప్ప.
ఓన్లీ ఒక న్యూట్రియంట్స్ తప్ప మొత్తం all all products Y K laboratories products తప్ప ఆర్గానిక్లో కూడా వేరే కంపెనీ కాల పోలేదు.
హ్మ్. ఓకే.
ఇంతవరకు మొత్తం ఆర్గానిక్ వైకే ల్యాబొరేటరీస్ ప్రోడక్ట్సే, ఓన్లీ న్యూట్రియంట్సే.
వాడుతున్నారు.
అది ప్రతిభ బయోటెక్ వాళ్ళు జూకా వాడుతున్నాను తప్పితే ఏం న్యూట్రియంట్స్ల వల్ల ఏం వాడలేదు.
వేరే. అంతే. ఏం మళ్ళదు.
కొమ్మెండు తెగులు వచ్చింది కూడా కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
బూడిద లేదు, ఆకుమచ్చ తెగులు లేదు, పండాకు తెగులు లేదు.
ఓకే. హ్మ్.
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, పిలకలు బాగున్నాయి.
హ్మ్.
ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ అవుతుంది. ఇంకా ఇప్పుడు అరవై ఐదు రోజుల క్రాప్ అన్న ఈ రోజు పెట్టుకున్నది.
హ్మ్. కరెక్ట్ అరవై ఐదు రోజుల పైరు అంతే.
అరవై ఐదు రోజు అన్న, అరవై ఐదు రోజు ఈరోజు
మీకు గ్రోత్ కూడా బాగుంది కదన్న?
బాగుందన్న. ఇప్పుడు వాయంత్రం ఈరోజు వేసినానన్నా, వాయంత్రం ఈరోజు ఆరో రౌండ్ ఈరోజు వేసినానన్న వాయంత్ర.
వాయందరూ ఈరోజు వేసి కొట్టినారు. ఆరో ఆరో రౌండ్ ఈరోజు కొట్టినారు. హ్మ్. అవునండి.
మళ్ళీ వారం తర్వాత మళ్ళీ చెప్పగలం దీన్ని ఏ విధంగా ఉందనేది.
అవునవునవును. మీకైతే ఇప్పుడు వైకే ఓన్లీ వైకే యూజ్ చేసుకున్న వాళ్ళు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదన్న, చాలా చాలా ఫ్రీగా ఉంది.
ఫ్రీగా ఉంది.
మన్ మనిషి స్ప్రే చేసేటప్పుడు కూడా మా ఫ్రీగా చేసుకోవచ్చు.
ఆ! ఆ! స్మెల్.
ఏ స్మెల్ స్మెల్ అనేది లేదు, మంట లేదు, ఇంకోటి లేదు.
ఆ! అంటే కెమికల్ కొద్దిగా కెమికల్స్ సడిపోతే ఏమైతదంటే కొద్దిగా మంట మందులు కొట్టుకోవాలా, అది కొట్టుకోవాలా, మరి రాత్రి నిద్ర రాదు.
పిల్లలు ముట్టుకున్నా ఏం కాదు, నిద్ర రాదు.
ఆ!
నాకైతే ఏం ప్రాబ్లం లేదని ఇంతవరకు. ఖర్చు తక్కువ అన్న మెయిన్ మొత్తానికి, మెయింటెనెన్స్ తక్కువ, ఖర్చు తక్కువ, ఖర్చు తక్కువ.
ఫ్రీగా మెయింటెనెన్స్ తక్కువ. ఖర్చు తక్కువ, దిగుబడి బాగొస్తది. ఇబ్బందేం లేదు.
పది ట్యాంకులకు వచ్చేసి రెండు వేల ఒక వంద అవుతుంది.
హ్మ్. మళ్ళీ మళ్ళీ ఓ ట్యాంక్
పది ట్యాంకులు కొట్టుకోవచ్చు. ఇంగ్లీష్ మందులకి వెళ్తే మూడు వేలు నాలుగు వేలు చేస్తున్నారు.
ఆ! ఓకే.
నాకైతే ఈ వైకే ప్రోడక్ట్స్ బాగున్నాయి.
హ్మ్. అంటే పెట్టుబడి కూడా పెరిగిపోతుంది.
పెరు పెరుగుతుంది ఈ ప్రోడక్ట్స్ వల్ల.
వేరే స వేరే కెమికల్స్ అడిగి వెళ్ళిపోతే.
ప్రా మొత్తం మొత్తానికి తగ్గిందన్న, పెట్టుబడి తగ్గింది నాకు.
అది పెట్టుబడి కూడా తగ్గుతుంది. పెట్టుబడి తగ్గుతుంది. ఫ్రీగా కొట్టుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఫ్రీ కొట్టుకోవచ్చు.
డోస్ ఎక్కువైనా ఇబ్బంది ఉండదు.
లేదన్న,
ఎక్కువ తక్కువ మళ్ళీ కెమికల్ అటు కొట్టామనుకోండి, డోస్ ఎక్కువైందంటే కాలిపోవడము, రా ఆకులు రాలిపోవడము, పూత రాలిపోవడం, కాయలకు మచ్చలు రావడం అట్లాంటి ప్రాబ్లమ్ వస్తాయి. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఏం లేదన్న ఇంతవరకు నాకు.
కళ్ళు మూసుకొని కొట్టుకోవచ్చు.
కళ్ళు మూసుకొని కొట్టుకోవచ్చు.
ప్రశాంతంగా. మీకు బా ఖర్చు మెయిన్ ఖర్చు తక్కువవుతుంది.
ఖర్చు తక్కువ అవుతుందన్న, మెయిన్ ఖర్చు తక్కువ అవుతుంది రైతుకు వచ్చేసి.
మీరు అరవై ఐదు రోజులు కానీ ఐదే రౌండ్లు కొట్టారు.
ఐదు రౌండ్లు అన్న. ఇప్పుడు ఈ రోజు ఇంకా ఆరో రౌండ్ వేసిన, ఆరో రౌండ్ ఈరోజు.
సో చాలా పెట్టుబడి తగ్గుతుంది. ఈ రోజు కొట్టినారు అంతే. ఐదు రౌండ్లు అయితే కంప్లీట్గా.
ఐదు రౌండ్లు కంప్లీట్ అయినాయి.
మరి చాలా పెట్టుబడి తక్కువ అవుతుంది మీకు. సో మీరు ఒక రెండు క్వింటాలు తక్కువైనా కూడా ఇబ్బంది ఏమి ఉండదు, బాధ ఏమి ఉండదు.
తక్కువైందన్న నాకైతే. బాధ ఏం బాధ ఏం లేదన్న, నాకైతే బాధ ఏం లేదు.
అట్లా కదా. బాగుంది కదా మీకైతే?
బాగుందన్న.
ఓకే, thank you అన్న.
ఓకే అన్న.
మొత్తం ఇది ఎన్ని ఎకరాలన్నా?
ఇది ఎకరా అరవై సెంట్లన్నా, అక్కడ ఎకరన్నా,
అక్కడ ఇంకో చేను వేశారు కదా, ఎకరా మొత్తం రెండున్నర ఎకరాలు మొత్తం డెబ్బై ఐదు సెంట్లు మొత్తానికి వైకేనే యూజ్ చేస్తున్నారు.
రెండు రెండు ఎకరాలు డెబ్బై సెంట్లు అనుకో. మొత్తం ఓకేనేనా. ఇంగ్లీష్ మందు అంటే ఏం లేదు ఇంకా, ఆర్గానిక్ మొత్తం ఇప్పటి వరకు ఆర్గానికే.
ఓన్లీ ఆర్గానిక్లోనే వైకేనే వాడుతున్నారు. బాగుంది కన్నా మీకైతే.
బాగుందన్న. లేదు మామ, ఓకేనా?
ఓకేనా, thank you అన్న.
పిలకలు చూపి బాగా. అదేమో పచ్చేసాను
పిలకలు మీరే చూపించాలి కొద్దిగా అట్లా. ఒక ఒక చెట్టు చూపించండి, పిలకలు ఎట్లా ఉన్నాయి ఇది చూపెట్టండి.
ఎట్లా
మీకు దగ్గర దగ్గర కనుపులు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి కదా,
కావాలంటే మీరే చూడండి నాకు. అవి పిలకలు ఈ విధంగా దగ్గర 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 పుట్టినాయి.
దగ్గర దగ్గర బ్రాంచ్లు, సైడ్ కొమ్మలు కూడా కింద నుండి చూపించండి ఒకసారి పిలక. ఒక కొమ్మలోనే మీకు కింద నుండి అన్ని సైడ్ కొమ్మలు వస్తున్నాయి.
ఇది ఒక ఇది ఒకటే చెట్టు అనేది.
ఎన్ని వచ్చినాయి చూడండి కింద.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈ కిందే ఏడు వచ్చినాయన్న.
ఒక కొమ్మకి ఏడుకో కింద నుండి, మరి దానికి మనం బ్రాంచెస్
ఒక చెట్టుకి ఏడు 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 వచ్చినాయి. పైన పైన పిలకలు కాకనే.
స్ట్రైట్ వేరు, స్ట్రైట్ కొమ్మ నుండి అన్ని బ్రాంచ్లు వచ్చినాయి. బాగుంది కన్నా మీకైతే.
బాగుందన్న.
Thank you అన్న.